ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారం అండి. ఓం శ్రీ గణాధిపతి నమః. అందరూ కూడా వినాయక చవితి బాగా చేసుకున్నారండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. మేము వినాయక చవితి చేసుకున్నామండి. ఇంట్లోనే స్వామిని పెట్టుకున్నాము. ఆ విశేషం చెప్పాలని మళ్ళీ మీ అందరి ముందుకి వచ్చానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? పూజ అందరూ బాగా చేసుకున్నారని అనుకుంటున్నానండి. శ్రీ వరసిద్ధి వినాయకుడిని ఆశీస్సులు అందరికీ ఉండాలని ఆశిస్తున్నానండి. అంటే వినాయక చవితి రోజు స్వామిని వరసిద్ధి వినాయక అని అనాలటండి. అది నాకు తెలియదు. ఒక ప్రవచనంలో పూజనీయులు గౌరవనీయులైన శ్రీ గరికపాటి నరసింహారావు గారు చెప్తే నేను విన్నానండి. వినాయక చవితి రోజు మాత్రం వరసిద్ధి వినాయక అనే నమః అనాలి. మా అమ్మ మమ్మల్ని అలాగే అనమనేదని ఒకసారి ఒక ప్రవచనంలో చెప్తే నేను విన్నానండి. అప్పటి వరకు నాకు కూడా తెలియదండి. అందుకే శ్రీ వరసిద్ధి వినాయకనే నమః అనుకుని చెప్తున్నానండి. తలుచుకున్నాను, మీ అందరూ కూడా తలుచుకుంటారని ఆశిస్తున్నానండి. ఈరోజు వినాయకుడి గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఆయన గురించి ఒక చిన్న పల్లవి చెప్పుకుందామండి. శ్రీ గణనాథ జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి ప్రదాయక శ్రీ గణనాథ జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి ప్రదాయక శ్రీ గణనాథ. అత్రిజనందన ఆశ్రిత రక్షక అగ వినాశక లోకనాయక అద్రిజనందన ఆశ్రిత రక్షక అఘ వినాశక లోకనాయక శ్రీ గణనాథ జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి ప్రదాయక శ్రీ గణనాథ. ముజ్జగంబులా తొలి వేలుపువు ముజ్జగంబుల తొలి వేలుపువు ముక్కంటి ప్రియసుతుడవు నీవు. ముజ్జగంబుల తొలి వేలుపువు ముక్కంటి ప్రియసుతుడవు నీవు. శ్రీగణనాథ జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి ప్రదాయక శ్రీగణనాథ. ముధముతో నీ పదములు నమ్మితి మూషిక వాహనము నిజన వందిత. ముధముతో నీ పదములు నమ్మితి మూషిక వాహనము నిజన వందిత. శ్రీగణనాథ జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి ప్రదాయక శ్రీగణనాథ జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి ప్రదాయక శ్రీగణనాథ శ్రీగణనాథ శ్రీగణనాథ. శ్రీంగా ఉండాలని స్వామివారిని శ్రీ గణనాథాన్ని ఒకసారి తలుచుకున్నానండి. ఈ మా ఇంటి పూజ విషయం గురించి నేను ఈరోజు వినాయక చవితి చేశానండి. అంటే స్వామివారికి అంటే నాకు వీడియో అవి తీయడం ఫస్ట్ ఎలా పెట్టాను ఏంటని రాదండి. అంటే వీడియో తీయడం వచ్చు, కానీ నేను చేస్తుంటే తీసేవాళ్ళు మా ఆయన గారు తీయరండి. అందువల్ల తీయలేకపోతున్నానండి. లాస్ట్ పూజ అంతా అయ్యాకే తీస్తాను. అది ఇంత అయ్యేటప్పటికి శక్తి ఉండదండి, అందుకనే సరిగా తీయలేకపోతున్నాను. స్వామివారికి కింద ముందు మనం ఆ పూర్వం అయితే అండి ఆవు పేడతో అలుక్కునేవారట. ఇప్పుడు ఎవరు అలుకుతున్నారండి ఆవు పేడతో? టైల్స్ మార్బుల్స్ వచ్చేసాయి కదండి. స్వామివారికి పసుపు నీళ్ళతో నేలని అలికేసి వరిపిండితో ఓంకారం అండి. ఒకటి తెలుగు ఓము, ఒకటి సంస్కృత ఓం అంటాం కదండి. ఆ రెండు ఓంకారాలు వరిపిండితో వేసి స్వామివారి స్వస్తిక్ ముద్ర వేసి కలువలు వేసానండి. తర్వాత అందులో పసుపు కుంకుమ వేసాను. తర్వాత పీట పెట్టుకున్నానండి. ఆ పీట మీద కూడా మళ్ళీ పీటకు పసుపు రాసి వరిపిండి ముగ్గులు పెట్టి పసుపు కుంకుమ వేసి అరిటాకు వేసానండి. అరిటాకు వేసి స్వామివారికి అరిటాకు మీద బియ్యం పోసి బియ్యంలో అక్షింతలు చిల్లర పెట్టి కొన్ని గులాబీ రేకులు వేసి స్వామివారి మూర్తిని అక్కడ మళ్ళీ మనం ఉంచుకున్నామండి.
అలా ఉంచుకొని స్వామివారికి ఉండ్రాళ్ళ మాల వేశాను. తర్వాత పువ్వులు అలంకరణ చేశానండి. అది మా ఇంటి పూజలో ఈరోజు మేము వినాయకుడి పూజ విధానం చేసుకున్నామండి. స్వామివారికి బుక్లో ఉన్నట్టుగా మొత్తం అన్నీ చదువుకున్నామండి. అలా చేసుకున్నామండి మేము. మీరందరూ ఎలా చేసుకున్నారో మీరు మీ అభిప్రాయాల్ని తెలియచేయండి. ఓం శ్రీ గణాధిపతి అయి నమః. శ్రీ వరసిద్ధి వినాయకుడికి శతకోటి వందనాలండి. మనందరి తరపున నేను కూడా పెడుతున్నాను. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.